Welcome to news 24 తెలుగుకు స్వాగతం. వార్తల్లోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
Mancherial జిల్లా కాశీపేట మండలంలో అదానీ దేవాపూర్ ఓరియంట్ సిమెంట్ కర్మాగారం యూనియన్ ఎన్నికలు జరగబోతున్నాయి. ఈ నేపథ్యంలో ఆదివాసీ నాయకుల సంఘం ఆధ్వర్యంలో ట్రేడ్ యూనియన్ నాయకులు సత్యపాలరావు 300 బైకులతో దేవాపూర్లో ర్యాలీ నిర్వహించారు. కార్మిక సంఘం ఎన్నికలలో ఒక కార్మికునిగా ఒక మంచి యూనియన్ను ఎన్నుకునే బాధ్యత మాపై ఉందన్నారు. పోటీ చేస్తున్న 3 సంఘాలలో కార్మికుల హక్కుల కోసం పోరాడటానికి కాశీపేట మండల వాస్తవ్యులు కొక్కిరాల సత్యపాలరావు అందుబాటులో ఉంటారని అన్నారు. కార్మికులకు ఏ సమస్య వచ్చినా తాను ముందుంటారని, రాబోయే కాలంలో చాలా ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం ఉందని, దాన్ని తట్టుకోవాలంటే బలమైన శక్తి మనకు అవసరమని అన్నారు. కార్మిక సంఘం ట్రేడ్ యూనియన్ నాయకుడు సత్యపాలరావును అధిక మెజారిటీతో గెలిపించాలని ఆదివాసీ నాయకులు, టీఆర్ఎస్ నాయకులు సంపూర్ణ మద్దతును తెలియజేస్తామని రమణారెడ్డి అన్నారు. ఈ కార్యక్రమంలో ఆదివాసీ నాయకులు, టీఆర్ఎస్ నాయకులు, కార్మికులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మనోళ్ళు ఏం పని చేయాలో మనకు తెలుస్తుందని చెప్పి కొన్నిట్లనే ఇచ్చారు నాకు ఎంట్రీ మొత్తం ఇవ్వాలి. ఎక్కడ మనోళ్ళంతా బాగా తెలివి కలవాలి, ఎందుకంటే పాపం 5-6 సంవత్సరాలు తిరుపతిని మేనేజ్ చేసుకొస్తారు, మిగతా వాళ్ళని మేనేజ్ చేసుకొస్తారు, కులకర్ని మేనేజ్ చేసుకొస్తారు, ఇంతమందిని మేనేజ్ చేసుకున్నారు, నన్ను కూడా మేనేజ్ చేసారు వాళ్ళు. ఇక అన్నాక నేను సరే అని చెప్పి మళ్ళీ మిగతా వాళ్ళ వాళ్ళ మొబైల్ తీసుకొని నేను చూసిన అసలు ఏం జరుగుతుందని చెప్పి చూసిన తర్వాత మనలో కొంచెం భుజాలు వంగి ఉంటుంది. ఇప్పటి నుంచి ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇప్పటి వరకు ఒక లెక్క, ఇప్పటి నుంచి ఒక లెక్క. అసలు యుద్ధానికి పోకముందే ఓడిపోవాలా, ఇప్పటికే అయిపోయింది కానీ అసలు యుద్ధానికి పోకముందు ఓడిపోవాలా. పాపం మనల్ని నమ్మి వచ్చిన రమణారెడ్డి, పార్టీలకు అతీతంగా వచ్చిన రమణారెడ్డి గారు మన యూనియన్ల గురించి సంబంధం లేదన్న తన ఒక మాట సతీష్ రెడ్డి గారు వచ్చారు, మిగతా వాళ్ళందరికీ ఆదివాసీ ప్రముఖులు వచ్చారు. ముగ్గురు ఎమ్మెల్యేల ముద్దుల ఏదైతే యూనియన్ ప్రెసిడెంట్ ఉండో 3 నెలలకే పోవాలి ఇక్కడ నుంచి కథం. అది గుర్తు. సంతోషం. ఇక మీరందరూ భోజనాలు చేయొచ్చు. భోజనాలు చేయొచ్చు. అందరికీ నా నమస్కారం. అసలు మొన్న ఒక వారం క్రితం ఈ బైక్ ర్యాలీ గురించి అందరూ అంటే ఏదైతే ప్లాన్ చేస్తున్నారో అందరు అన్నారు, సార్ దేవపూర్లో బైక్ ర్యాలీలు తక్కువ, మరి మనోళ్ళంతా మందు వస్తూ ఇళ్ళలో వంటారు, మరి వస్తారో రారో ఏం కథ అని చెప్పి ఒక మాట అన్నారు. లేదు, ఖచ్చితంగా చేస్తున్నాం, 200 బైకుల వరకు వస్తున్నాయని చెప్పి మనం అనుకున్నాం. ఈరోజు అందరు ఇక్కడ దానికి వచ్చారు అంటే మీ నమ్మకం, అంటే ఏదో జరుగుతుంది ఒక మార్పు, ఈ మార్పు కోసం మేము ఇప్పుడు రామదాస్ పట్ల ఒక మాట అన్నారు, సార్ దగ్గర మనం హామీ తీసుకుందాం అని చెప్పేసి ఇంతమంది నమ్మకాన్ని మేము వమ్ము చేయం. అట్లా అనుకుంటే పోయిన సంవత్సరమే మేము వచ్చినప్పుడే మాకు ఏమంటే యునానిమస్ మీరు తీసుకోండి సార్, మేమంతా మీకు సపోర్ట్ చేస్తామని చెప్పి పాత మిగతా యూనియన్లకు ఆల్మోస్ట్ వచ్చింది, ఒక్క తను తప్పితే మిగతా వాళ్ళందరూ వచ్చారు మన దగ్గర ఆల్మోస్ట్. ఇక రాములు నాయక్ తన పెద్ద ఏమనలేడు మన ముందర అని చెప్పి తను ఆగిపోయాడు. మిగతా వాళ్ళందరూ వచ్చి మేము చేస్తాం, ఆల్మోస్ట్ యునానిమస్ అయ్యే పరిస్థితి. కానీ మనం ఒప్పుకోవాలి, ఎందుకంటే ఇక్కడికి వస్తే ఇక్కడ పరిస్థితులు అంతా బాగాలేవు. ఇవన్నీ చూసిన తర్వాత మనం పాప బరువు మోయొద్దని చెప్పి ఒకటి అనుకున్నాం, ఆ స్టాండ్ తీసుకున్నాం. ఆ స్టాండ్కు మీ అందరి సపోర్ట్ ఈ రకంగా ఉంటుందని నేను ఎక్స్పెక్ట్ చేయలే. నేను అనుకున్న దానికంటే ఎక్కువ ఉంది. మీ నమ్మకాన్ని మేము ఒప్పుకోము.
సెకండ్, మనల్ని పాత పార్టీలు ఉన్నారు, పెద్ద మనుషులు ఉన్నారు అని చెప్పి ఎప్పుడు వీళ్ళే ముందర కూర్చుంటారు. నెక్స్ట్ ఇంకొక 3-4 సంవత్సరాలు ఉన్న యువకులంతా ఇక్కడికి రావాలని కోరుకుంటాను. ఆ దాని ప్రకారం ఏం చేస్తామని, ఎందుకంటే పాత పార్టీ మమ్మల్ని అందరూ చూసేసి మళ్ళీ మీరు అలసిపోయే పరిస్థితి వస్తుంది, ఇట్లాంటి రావద్దు. అందుకోసం ఏం చేస్తారంటే మన యూనియన్లో కూడా సగం యువకులు ఉంటారు, అది ఖచ్చితంగా. అంటే పెద్దవాళ్ళు సగం ఉంటారు, యువకులు సగం ఉంటారు. ఎందుకంటే యువకుల శక్తి కావాలా, పెద్దవాళ్ళ అనుభవం కావాలా, రెండు కలిపిన యూనియన్ యూనియన్. సో దాని ప్రకారం అది కాకుండా మన యూనియన్లో ఎట్లాంటి యాక్టివిటీ చేసినా ఏం చేసినా కూడా ఖచ్చితంగా నెలకు ఒక సమావేశం తీసుకొస్తాం. జరిపిన తర్వాత ఆ నెలలో ఏమేమి వచ్చినాయి, దాన్ని ఏ రకంగా ఫలితం సాధించిన మనం ఇంకా ఏం చేయాలి. ఇంతకుముందు మన బ్రదర్ చెప్పినాడు, మనం రోహిత్ శర్మ లాగా ఆడాలి, లేకపోతే శ్రేయస్ అయ్యర్ లాగా ఆడాలి, లేకపోతే సూర్యకుమార్ యాదవ్ ఇన్నింగ్స్ ఆడాలి. లేదు బ్రదర్, లాంగ్ ఇన్నింగ్స్ ఆడేది అందరం కలిసి. మన పోరాటం ఎన్నికల కాదు, లాంగ్ ఇన్నింగ్స్ విరాట్ కోహ్లీ కావచ్చు, లేకపోతే మన టెండూల్కర్ కావచ్చు, ఆ రకమైన ఇన్నింగ్స్ ఆడదాం, మనం అందరం కలిసి ఆడదాం. ఇంతవరకు నాకు ఈ మాత్రం టైం ఇచ్చిన అందరికీ సంతోషం. ఇక్కడ వరకు వచ్చినారు, దీంతో ముగిస్తాం. ఎందుకంటే పాపం అందరికి లోపల ఇప్పటిదాకా బైక్ ర్యాలీ చేసి అలసిపోయి ఉన్నారు, ఆకలి అవుతుంది, ప్లస్ షిఫ్ట్ కనబడుతుంది. మనం వర్క్ is worship అంటే.
నా కార్మిక సోదరులకు, లోడింగ్ సోదరులకు మేము ఉన్నామన్నా, మేము ఉన్నాం సార్ మీకు మద్దతుగా అని తెలిపినటువంటి కాంట్రాక్ట్ సోదరులకు కూడా, అదేవిధంగా ఆదివాసీ నాయకులు బాగా కసితున్నారు. ఆదివాసీ నాయకులను చూస్తా ఉంటే వాళ్ళ లోపల ఎంత ఉన్నది కసి అన్నది ఈరోజు అర్థమైంది. ఆదివాసీ పెద్ద మనుషులు అందరూ కూడా నేను ఉదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఈరోజు ఈ బైక్ ర్యాలీని చూస్తూ ఉంటే మన విజయం ఖరారైంది. విజయాన్ని ఎవ్వరు ఆపలేరు. కాకపోతే మనం చూడాల్సింది మెజార్టీని చూడాలి. ఇవాళ 265 ఓట్లున్నాయి, ఒక 5 పోలుగా కావచ్చు. 260లా మన టార్గెట్ 230 డబల్ సెంచరీ చేయాలి. మనం దాదాపు శ్రేయస్ అయ్యర్ లాగా ఆడతామా, సూర్యకుమార్ యాదవ్ లాగా ఆడతామా, ఎట్లా ఆడినా కూడా తక్కువ బాళ్ళనే మనం ఒక 230 రీచ్ కావాలి. అట్లయితేనే ఇక్కడ మనం న్యాయం చేసినట్టు. సత్యపాలరావు గారికి భారీ విజయం సాధిస్తే మన కళ అనేది నెరవేరుతుంది. పైనున్న స్వర్గీయ రఘుపతిరావు గారు ఎవరైతే ఉన్నారో వారి ఆత్మకు శాంతి ఉంటుందని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నా. ఇవాళ వాళ్ళకి ఏంది ఎలక్ట్రికల్ పరంగా చెప్తే RYB 3 పేసులు ఉంటాయి.
సత్యపాలరావు గారి ర్యాలీ పెట్టేటప్పుడు చాలా సంతోషకరం. ఎవరెవరు సారు ఫస్ట్ నుంచి అందరినీ కలుసుకుంటూ పోయినాడు, విలేజ్ అని, కాలనీ అని, మధ్యమని, మన ఈ గ్రామాలను ఎవరు బయటికి రాలేదు. ఈరోజు ఆయన మెజారిటీ తెలపడానికి అందరికీ వచ్చినందుకు అందరికీ మరొకసారి నమస్కారం.
ఇక రమణారెడ్డి సార్ మన చెప్పినట్టు సార్ మనకు ఎప్పటికీ అందుబాటులో ఉంటారు. మనము ఏ సమస్య ఉన్నా కానీ, మన కంపెనీ సమస్య అయినా కానీ, మన సొంత సమస్య అయినా, ఏ సమస్య కానీ ప్రేమ్ సాగర్ రావు.